Tirupati జిల్లా బాలాయపల్లి మండలం మన్నూరు గ్రామంలో నారాయణ ఆరోగ్యమస్తు పథకం ద్వారా ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. బాలాయపల్లి మండల వైసీపీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కాకుటూరు ప్రసాదరెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి గ్రామస్తులకి నారాయణ హాస్పిటల్ వైద్యులు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించారు. అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రసాదరెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యం పట్ల గ్రామీణ ప్రజలు నిర్లక్ష్యం, అజాగ్రత్తగా వ్యవహరిస్తారని వారికి అవగాహన కల్పించేందుకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ప్రజలందరూ నారాయణ ఆరోగ్యమస్తు పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం డాక్టర్లు కృష్ణప్రియ, శివసింహాద్రిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో PROA Sridhar Rao, hospital సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు రెండు. రేపు మళ్ళీ వదిలిపెట్టు.
మీ పేరు?
సరసమ్మ
ఏ సరసమ్మ?
కృష్ణమ్మ గారు ఏం చూపించుకుంటారు?
కలవలపా?
నడుము నొప్పులు, ఇంకా మోకాళ్ళ నొప్పులు.
ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి
వేస్తున్నాం. అంటే షుగర్ మందులు కూడా స్టార్ట్ చేద్దు కానీ ఇప్పటి వరకు వేసుకోవట్లేదు కదా, అయినా 220 వచ్చింది అంటే ఎక్కువ వచ్చినట్టు.
ఏ ఛానల్లో వస్తారు?
సరేనా?
అడ్మిట్ అవ్వాలా?
N3.
అవసరం లేదు. అని డిసైడ్ చేసిన తర్వాత ఏ తీయాల్సింది వస్తే అది తీసేసి పంపిస్తాం. సరేనా? ఆపరేషన్ చేసి పంపిస్తాం.
ఎత్తు పల్లాలు ఆడ ఎక్కేటప్పుడు మెట్లు దిగేటప్పుడు అన్ని స్పష్టంగా ఉండాలి.
పిల్లల డాక్టర్ రాలేదు, పిల్లల డాక్టర్కి వెళ్ళి చూపించండి అమ్మా. రేపు 7 గంటలకు బస్సు అంట. పిల్లల డాక్టర్ ఇంకా
అది స్కానింగ్ తీస్తే కానీ
రేపటిదాకా ఉండిపో మళ్ళీ.
72 82
82 71. అది సాస చేసేది ఇంకా
మాత్రం ఇస్తే కానీ చేయలేదు. అది లోపల బ్లడ్, అది దానికోసం ముందు రేపు వస్తే బ్లడ్ టెస్ట్ చేస్తారు.
ఈ అంటారు మట్టి గొల్లలు ఇట్లాంటివి మట్టి అంటారు
అది లోపల అలర్జీ ఏందో ఉన్నట్టుంది.
మట్టి గొల్లలు అంటారు ఇట్లాంటివి అలా చూపించుకోవాలి. సాస చేస్తే మళ్ళీ పెద్ద అయిపోతుంది.
అలర్జీ ఉంది అందువల్ల అది మాత్రం అశ్రద్ధ చేయబాకండి. రేపు ఉదయాన్నే 7 గంటలకు బస్సు వస్తుంది. దాంట్లో వస్తే మళ్ళీ
ముందు అవుతాను చేతులు అనుకున్నాను.
ఉంది.
ఒకసారి నారాయణలో చూపించుకునే పని అయితే రేపు రండి, రేపు బస్సు వస్తుంది.
పేరేం పేరు అని శంకరయ్య.
7 గంటలకి మందులు అన్ని.
అప్పుడప్పుడు చేతులు కూడా వస్తారంటే లైట్.
లేదు కదా.
కనిపించలేదమ్మా, అది మంచిగా కనబడుతుంది. నీ ముఖం కూడా కనబడుతుంది.
మళ్ళీ కనిపించట్లేదని నువ్వే చెప్తుంటివి, మళ్ళీ ఇప్పుడు
కనబడటలేదమ్మా.
కనిపిస్తుందని ఇప్పుడు చెప్తుంటివే.
లేదా నీ ముఖం కూడా కనిపించలేదమ్మా.
కనిపించట్లేదు అంటున్నావు, అందుకే చెప్తున్నా తాత. ఇప్పుడు కళ్ళజోడైనా తీసుకోవాలి. దీని కంటికైతే ఆపరేషన్ పడుతుంది, చేయించుకో. ఆ తర్వాత రెండు కళ్ళకి కలిపి అద్దాలు వేయించుకొని తీసుకొని వెళ్దువు. కానీ
ఆపరేషన్
చేస్తారు. ముందు ఆయాసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవచ్చా లేదా అని చెప్పి వాళ్ళ ఫిట్నెస్ కనుక ఇస్తే ఆపరేషన్ చేస్తాం. చేసిన తర్వాత
ఏముంటుంది పెద్ద? షుగర్ ఎక్కువ ఉంది.
Phone number
రేపు అడ్మిట్ అవ్వాలి. రేపు బస్సు వస్తుంది, Narayana hospital bus, Narayana hospital.
99079.
నేను నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ బాలేపల్లి మండలం మన్నూరు గ్రామంలో నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి ఉచిత వైద్య శిబిరం పెట్టాము. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. సంతోషంగా ఉంది. Thank you.
Medical camp, ఉచిత మెడికల్ క్యాంప్ రన్ చేస్తున్నాము. ఇక్కడ వైద్య సేవలు అందించడం చాలా ఆనందంగా ఉంది. బాలాయపల్లి మండలం మన్నూరు గ్రామంలో సేవలు అందిస్తున్నాం. ఇలా క్యాంపులు ఎక్కడైనా కాదు, నెల్లూరు పరిసరాల్లో అన్ని దగ్గరలో కండక్ట్ చేస్తాము. బస్సు సౌకర్యం అన్నీ ఉంటాయి. అవసరమైనంత వరకు ఎమర్జెన్సీ అవన్నీ ఆరోగ్యశ్రీ కింద చూస్తారు. ఉచిత వైద్య శిబిరానికి తోడ్పడిన గ్రామస్తులకి అందరికీ నా అభినందనలు.
మాతృసేవ పథకం ద్వారా బాలాయపల్లి మండలం మన్నూరు గ్రామానికి ఈరోజు వచ్చినారు. వచ్చిన తర్వాత ఈరోజు డాక్టర్లు అందరూ ఇక్కడ కన్సల్ట్ అయ్యి ప్రజలందరూ మన్నూరు గ్రామ ప్రజలు అందరూ వాళ్ళకి డాక్టర్లతో కన్సల్ట్ అయ్యి వాళ్ళకున్న సమస్యలు చెప్పుకొని ఏ సమస్యలు చెప్పుకొని బాగా అందరూ బాగా తోడ్పట్టినారు. డాక్టర్లు కూడా బాగా హెల్ప్ చేసినారు. రేపు వాళ్ళకన్నా సమస్యలు వస్తే బస్సు వచ్చి వాళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయించి మళ్ళీ తీసుకుని వచ్చి వదిలిపెట్టే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి నారాయణ మెడికల్ కాలేజీకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.